స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తన బాబాయ్ పవన్ కళ్యాణ్, నాన్న చిరంజీవి మధ్య వచ్చిన విభేదాలపై రామ్ చరణ్ మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. నిజంగా రామ్ చరణ్ ఎలాంటి పరిస్థితిని ఫేస్ చేశాడనేది కూడా చాలా పరిణతితో కూడిన సమాధానం ఆ రోజుల్లోనే ఇచ్చారు ఆయన. అదేంటంటే, సరిగ్గా ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత మెగా ఫ్యామిలీలో విభేదాలు వచ్చాయి. అంటే వారేమి కొట్టుకున్నారని కాదు, పవన్ కళ్యాణ్ ఆ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితి కంటే కూడా చాలా ఆవేశంతో ఉండేవారు, ప్రజలకు ఏమైనా చేయాలనే తపనతో ఉండేవారు. కానీ అనూహ్యంగా చిరంజీవి పార్టీని కాంగ్రెస్లో కలిపేశారు. అంతేకాదు, ఏకంగా కాంగ్రెస్ సర్కారులో చేరి కేంద్ర మంత్రి పదవిని కూడా అనుభవించడం పవన్కు నచ్చలేదు. ఎందుకంటే దేశానికి పెట్టిన దరిద్రమే కాంగ్రెస్, అవినీతి కాంగ్రెస్ నాయకుల పంచెల ఊడదీసి కొట్టాలని నాడు పవన్ కళ్యాణ్ ఏకంగా ఇందిరా పార్క్ దగ్గర భయంకరమైన ఆవేశంతో స్పీచ్లు ఇచ్చారు. ఏ సిద్ధాంతంతో పార్టీ పెట్టామో, ఏ పార్టీకి వ్యతిరేకంగా పోరాడామో ఆ పార్టీనే కాంగ్రెస్లో కలపడం పవన్కు నచ్చలేదు. ఇక పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయొద్దని కూడా చిరంజీవికి సూచించారు. కానీ చిరంజీవికి నాటి పరిస్థితులు, అలాగే ప్రత్యేక తెలంగాణ ఉద్యమ పరిస్థితుల దృష్ట్యా తప్పలేదు, పార్టీని విలీనం చేసేశారు. దీంతో పవన్ కళ్యాణ్ ఏకంగా తన అన్న చిరంజీవి ఇంటికి కూడా వెళ్ళలేదు. దీంతో మెగా కుటుంబంలో విభేదాలనే వార్తలు ఆ రోజుల్లో మీడియాలో ప్రముఖంగా వచ్చాయి. ఇక రాజకీయాలకు పవన్ దూరంగా ఉన్నారు, ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మీడియా నుంచి నాడు ఒకటే ప్రశ్న పవన్కు ఎదురవుతోంది, ప్రజారాజ్యాన్ని ఎందుకు విలీనం చేశారని అడుగుతారు. అప్పుడు తనకు తండ్రి లాంటి చిరంజీవికి వ్యతిరేకంగా కామెంట్స్ చేయాల్సి వస్తుంది. దీంతో ఆయన మీడియాకు దూరంగా ఉన్నారు. ఇక సినిమాలను కూడా తగ్గించేశారు పవన్ కళ్యాణ్. అయితే ఇదే ప్రశ్నని ఓ రిపోర్టర్ చిరంజీవిని అడిగారు. మీరు పార్టీని విలీనం చేయడం పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉందా అని అడిగారు. రాజకీయాల్లో ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయన్నారు చిరంజీవి. మరి మీరు పవన్ కళ్యాణ్తో మాట్లాడతారా అనే ప్రశ్నకు చిరంజీవి చాలా చురుగ్గా సమాధానం ఇచ్చారు. నా తమ్ముడితో నేనెందుకు మాట్లాడను అని అన్నారు ఆయన. మొత్తానికి ఈ విషయంపై ఆ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ చిరంజీవి మధ్య విభేదాలు కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందికరంగా మారాయి. చిరు ఇంట్లో వేడుకలకు పవన్ కళ్యాణ్ తన కుటుంబంతో హాజరయ్యేవారు కాదు, తన పని తాను చూసుకుంటూ వెళ్లేవారు. అయితే జెండా పీకేద్దాం కథనం ఈనాడులో ముందుగానే ప్రజారాజ్యం పార్టీ గురించి వచ్చింది. కానీ చిరంజీవి ఆ వార్తను ఆ రోజుల్లో ఖండించారు. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి పేపర్ మీద కూడా వ్యతిరేక వార్తలు రాస్తున్నారని ఫైర్ అయ్యారు. కానీ అవే నిజమయ్యాయి కూడా. ఇక విలీనంపై చర్చలు ఏడాది పాటుగా సాగాయి. ఆ సమయంలోనే పవన్ తన సోదరుడు చిరంజీవికి దూరంగా ఉంటూ వచ్చారు. సరిగ్గా అదే సమయంలో మెగా ఫ్యామిలీని ఓ కుదుపు కుదిపేసింది ఆరెంజ్ సినిమా. ఇది ప్రజారాజ్యం కంటే కూడా ఎక్కువ డ్యామేజ్ చేసింది. ఎందుకంటే మగధీర సినిమా తర్వాత నిర్మాతగా నాగబాబు తీసిన సినిమా ఇది. ఆస్తులన్నీ తనఖా పెట్టి మరీ ఈ సినిమా నిర్మించారు. అయితే ఈ మూవీ డిజాస్టర్ అయింది, మొత్తం నష్టపోయారు. మగధీర తర్వాత రామ్ చరణ్ కు క్రేజ్ ఉందని ఆయనకు పదకొండు కోట్ల రెమ్యునరేషన్ కూడా ఇచ్చారు. మొత్తానికి డిజాస్టర్ కావడంతో నాగబాబు దివాళా తీశారు. అయితే ఆ సమయంలో పవన్ కళ్యాణ్ ఆదుకున్నారు. తన దగ్గర ఉన్న డబ్బులు మాత్రమే కాదు, కొత్త సినిమాలు కూడా ఒప్పుకొని నాగబాబు అప్పులు తీర్చారు పవన్ కళ్యాణ్.
ఈ సమయంలోనే రామ్ చరణ్ పై పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ అయ్యారట. బాబాయ్ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నావని, నిజంగా సినిమా హిట్ అయితే ఇచ్చేవారు కదా, ఇప్పుడు చూడు అప్పుల పాలయ్యారని ఫైర్ అయ్యారట. దీంతో చిరంజీవి రంగంలోకి దిగి మొత్తం ఇష్యూని సాల్వ్ చేసేశారు. వాస్తవానికి దీనికి పాలిటిక్స్ కి సంబంధం లేదు, కానీ అప్పుడు జరిగిన ప్రతి సందర్భం కూడా కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగించింది. అయితే కొద్ది రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ మీడియాలో వస్తున్న వార్తలకు చెక్ పెట్టేశారు. నాకు చిరంజీవి అంటే తండ్రితో సమానం, దేవుడి లాంటి వారు. నేను ఆయనకు ఎదురు చెప్పలేదు, ఎదురు వెళ్ళలేదు, జీవితంలో వెళ్ళను కూడా. నన్ను ఎప్పుడు ఆయన బిడ్డలాగే చూస్తారు. మా మధ్య విభేదాలు అనేవి రావని విమర్శలకు వార్తలకు చెక్ పెట్టేశారు. అయితే ఆ సమయంలో రామ్ చరణ్ కు కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. పవన్ కళ్యాణ్ కి సారీ చెప్పారు రామ్ చరణ్, తన తప్పు తెలుసుకున్నారు. అయితే పార్టీ పరంగా మాత్రం పవన్ దూరంగా ఉంటూ వచ్చారు. అయితే రామ్ చరణ్ ని ఓ ప్రశ్న అడిగారు, మీ నాన్నకి బాబాయ్కి గ్యాప్ వచ్చినప్పుడు మీరు దాన్ని ఎలా పరిష్కరించారు అని. అందుకు రామ్ చరణ్, నేను దానికి చాలా ఫీల్ అయ్యాను, కానీ మా బాబాయ్ నాన్న చాలా పరిణతితో ఉంటారు. వారి మధ్య చిన్న విషయాలైనా పెద్ద విషయాలైనా సరే విభేదాలు రావడానికి ఆస్కారమే లేదు. అవి వారిని దూరం చేయలేవు. కాస్త ఇబ్బందిగా ఉన్నా ఏం జరిగినా కూడా కొన్నాళ్లకే కలిసిపోతారు, అది మాకు తెలిసిందే. ఎక్కువ రోజులు వారు దూరంగా అస్సలు ఉండలేరు. నాన్న కానీ బాబాయ్ కానీ ఇద్దరూ కామ్గా కలిసిపోతారు. వారి అభిరుచులు వేరు, పార్టీలు వేరు, ఐడియాలజీ వేరు. వాటి కారణంగానే కాస్త దూరం వచ్చింది. కానీ మనుషులుగా కాదు, వాళ్ళిద్దరూ కూడా అన్నదమ్ముల్లా ఉండరు. నాన్న తండ్రిలా, బాబాయ్ కొడుకులా ఉంటారు. వారి మధ్య ఏం జరిగినా మాకు తెలియదు, మేము వారి స్థాయిలో ఆలోచించలేం. ఇంకా చెప్పాలంటే నేను అస్సలు పట్టించుకోలేదు. బాబాయ్ ఏది చెప్పినా వింటాను. కాస్త నాకు ఏదైనా అనిపించినా కూడా వెంటనే ఫోన్ చేసేసేవాడిని. బాబాయ్ చాలా కూల్గా మాట్లాడేవారు, తాను కూడా చేసేవారు. బాబాయ్ నాన్న మధ్య మూడో వ్యక్తికి తావే లేదు. అది మా కుటుంబ సభ్యులైనా సరే వారి బంధం అంత బలమైంది. మా అమ్మని బాబాయ్ అమ్మలా ఆరాధిస్తారు, నన్ను బాబాయ్ ఓ కొడుకులా చూసుకుంటారు. అందుకే మీరు ఏదేదో జరిగిందని అనుకున్నారు. సోషల్ మీడియాలో నానా రచ్చలు చేశారు. కానీ వారిని విడదీసే శక్తి ఈ ప్రపంచంలోనే లేదన్నారు రామ్ చరణ్. రామ్ చరణ్ మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. మరి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ రిలేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.